స్టోరీ బుక్స్ అయితే వచ్చినాయి ఫ్రెండ్స్.
రాఖీలు ఆర్డర్ చేసుకున్నాను అని చెప్పు. రాఖీలు ఆర్డర్ చేసుకున్నాను అని చెప్పు.
నేను స్టోరీ బుక్ ఆర్డర్ చేసుకున్నా.
అయితే మేమైతే ఆర్డర్ చేసుకున్నామండి. అయితే రాఖీలు వచ్చినాయి. పాపకైతే స్టోరీ బుక్స్ అయితే ఆర్డర్ చేసేసుకున్నాము.
అమ్మా అది
ఫస్ట్ అయితే ఆర్డర్ చేసుకున్నది అయితే ఇదైతే కట్ చేస్తున్నాము.
చూసారా కదా?
ఏమేమి వచ్చినాయంటే బియ్యము, కుంకుమ, శుభలాభు కాయిన్ అయితే వచ్చింది.
అమ్మమ్మ
ఫస్ట్ అయితే కుంకుమ చిట్టి కట్టిందండి. తర్వాత వచ్చేసి 2 3 4 5 ప్యాకెట్స్ వచ్చినాయండి. ఎలా ఉన్నాయో చూడండి.
అమ్మా సీజర్ అమ్మా,
అయితే మా హ్యాపీకి అయితే బుక్స్ వచ్చినాయండి. స్టోరీ బుక్స్ అయితే ఆర్డర్ చేసుకున్నాము ఫ్లిప్కార్ట్ నుంచి. స్టోరీ బుక్స్ కూడా వచ్చేసినాయి. అయితే ఓపెన్ చేసేదంట హ్యాపీయే.
అమ్మా సీజర్ అమ్మా.
కట్ చేయి. ఇట్లా పట్టుకోవద్దు, ఇట్లా పట్టుకో. మంచిగా కట్ చేయి. నేను ఇట్లా పట్టుకుంటా. రెడీ. కట్ చేయి. గుడ్. కట్ చేయి. కట్ చేయి. నువ్వు కొంచెం తమ్ముడు, కొంచెం కొంచెం. అయిపోయింది. అక్కనే కట్ చేసింది తర్వాత అయిపోయింది. ఇగో నువ్వు ఇది కట్ చేయి. కట్ చేయి. ఇది కట్ చేయి. నీకు ఇవాళ రాదు. అంతే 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 నాన్న, అంతే. ఇంకా ఇది పెట్టేది అంతే. ఓకే. ఫ్రూట్స్ కలర్స్ అండి. ఓకే, ఒక నిమిషం అండి.
నాకు ఇవ్వమ్మా.
చూపిద్దాం. చూపియండి, అక్కడ చూపియండి.
నేను చూస్తా, నేను చూస్తా.
అట్లా కాదు బెట్ట, ఒక్కొక్కటి చూపియండి. ఇదేమో ఫ్రూట్స్ బుక్స్ అని వచ్చింది. ఇదేమో వర్ణమాల అండి. వర్ణమాల, వెహికల్స్ కలర్స్ బుక్. ఇది వచ్చేసి యానిమల్ కలర్స్ బుక్. ఇదేమో shapes and triangles colours book అండి.
అమ్మా అమ్మా
ఇది వచ్చేసి ఫ్లవర్స్
అమ్మా అమ్మా అమ్మా
కలరింగ్ బుక్ అండి ఇది. ఇదేమో వెజిటేబుల్ అండి, వెజిటేబుల్ కలరింగ్ బుక్. ఇది వచ్చేసి ఆల్ఫాబెట్స్ బుక్. ఇవైతే వచ్చేసినాయండి ఆర్డర్స్లో.
ఇయ్యమ్మ.
ఇంగ్లీష్ అయితే చూద్దాము. ఇదైతే డ్రాయింగ్ చేసుకోవడానికి ఫ్లవర్ వచ్చింది, డ్రాయింగ్. ఇది వెజిటేబుల్ అండి, వెజిటేబుల్ కలర్స్ అయితే కలరింగ్ బుక్
అమ్మ, దీనికి కలర్స్ వేయాలమ్మా.
స్క్వేర్ షేప్, ట్రయాంగిల్ షేప్ అవన్నమాట ఇవి.
అమ్మ అమ్మ, దీనికి కలర్స్ వేయాలమ్మా.
ఇదండి డయాగ్రామ్స్ అన్ని. వీటికి అంటే కొన్ని యానిమల్స్ అంటారు, యానిమల్స్ కదా, యానిమల్స్ ఉంటాయి కదా, యానిమల్స్ కూడా దీనికి కలర్ చేయాలి.
అమ్మా, దీనికి
వెహికల్స్, ఏరోప్లేన్
అమ్మ అమ్మ అమ్మ, దీనికి కలర్.
వచ్చింది. ఆసే అనార్, ఆసే ఆమ్, ఈసే ఇమలి, బనానా, జీబ్రా వచ్చింది బంగారానికి. మా బంగారానికి అయితే ఫస్ట్ ఫస్ట్ జీబ్రా చూస్తుందండి, జీబ్రా చూస్తుంది ఆల్ఫాబెట్స్. ఇదండి మా అయితే ఇవైతే ఆర్డర్ చేసుకున్నాము అంతే.
నాకు ఇది వద్దు.
Thank you for
నాకు
బాగుందండి ప్రోడక్ట్ అయితే, విశాల్ కిడ్స్ ప్రోడక్ట్ అండి ఇది.
అదండి మేమైతే ఆర్డర్ చేసుకున్నవి అయితే వచ్చినాయి. ఓపెన్ అయితే చేసాం. మా పిల్లల హుషారు కూడా చూసారు కదా. ఎప్పటి నుంచో బుక్స్ కావాలి, స్టోరీ బుక్స్ కావాలి, స్టోరీ బుక్స్ కావాలని మా పాప ఊరికే ఏడ్చేది. లక్కీగా ఇవాళ అయితే వచ్చినాయి. తనైతే ఓపెన్ చేసి చాలా ఎంజాయ్ చేసుకుందండి. డైలీ కూడా చాలా ఎంజాయ్ చేస్తుంది. స్టోరీ బుక్స్ కానీ బొమ్మలు కానీ తనకైతే చాలా ఇష్టం. ఇంకోటి కలర్స్ వేయడం అంటే చాలా ఇష్టం అని కలర్స్ కూడా వేసే మొత్తం మీద అయితే అన్నీ ఉన్నాయి. ఇంగ్లీష్ ఉంది, హిందీ ఉంది, వెహికల్స్ చూసారు కదా మీరు అయితే బుక్స్, వెహికల్స్ ఇచ్చారు, ఫ్లవర్స్, వెజిటేబుల్స్ అన్నీ వాటికి కలర్స్ వేయాలండి. కలర్స్ని వేసి వాటిని నేర్చుకోవడమే. అలా బుక్ చేసుకున్నామండి మేమైతే. ఇంకా నేనైతే ఖాళీ టైంలో అయితే ఇలా కుట్టేసుకుంటానండి. పిల్లలు కూర్చొని మెత్తల మీద కూర్చొని కూర్చొని వాటితో ఆడి ఆడి వాటిని అయితే చింపేశారు. అసలు ప్రూఫ్ లేకుండా చేస్తారండి, అంత తునాతునకలు చేసి పెడతారు. ఇంకా మనం మామూలుగా ఇంకేం చేస్తాం, ఇంకా కుదురుగా కూర్చోం కదా, ఇంకా అవన్నీ రిపేర్ చేసుకుంటూ కూర్చుంటాం. ఇంకా అదండి, పిల్లలు ఏం చేసినా ఏం చేయలేము, గమ్మున మన పనులు మనం చేసుకోవాల్సిందే. మనకు పని పెట్టడమే వాళ్ళ పని.
ఉన్న వాటినన్నీ ఇంకా ఇలా రిపేర్ చేసుకుంటూ పిల్లలు బాగా అల్లరి చేస్తారు. ఎంత చెప్పినా వినిపించుకోరు. నేను కొంచెం పక్కకు వెళ్ళగానే మిగతా పని చూసుకుంటూ ఉన్నాగానే బెడ్ మీద ఎక్కి ఇలా మెత్తలతో అయితే ఆడతారండి. చాలా వరకు చెప్పినట్టయితే కొంతవరకు వింటారు, కొంతవరకు అయితే అస్సలు వినరు. బొమ్మలు వచ్చేసాయి, కలర్స్ వేసుకుందామని అయితే వాళ్ళైతే కూర్చున్నారు. ఈవినింగ్ అయితే పిల్లలు పాలు తాగేస్తారండి. పాలు తాగేసిన తర్వాత అయితే పాలకూర కట్టాలు అయితే ఉన్నాయి, కొంచెంగానే ఉన్నాయి. కర్రీ చేస్తే ఎవరికి సరిపోదు అని నేనైతే ఇలా పరబుట్టలు అయితే చేస్తున్నాను. ముందుగా అయితే మిక్సీ తీసుకొని మిక్సీలో పాలకూరను బాగా కడిగి పెట్టుకున్న పాలకూరను అల్లం, సాల్ట్ వేసి పచ్చిమిర్చి కూడా వేసానండి. ఒక 4-5 వరకు, పిల్లలు ఎక్కువ కారంగా తినరు అని కొంచెం వాటర్ అయితే వేసేసుకున్నాను. మిక్సీలో కదా కొంచెం పేస్ట్ లాగా ఉంటే మంచిగా మిక్స్ అవుతుందనేసి అది మిక్సీ చేసుకున్నానండి. ఇక్కడ 2 కప్స్ వరకు గోధుమ పిండిని అయితే తీసేసుకున్నాను. తీసేసుకున్న తర్వాత నేను ఆల్రెడీ మిక్స్ చేసుకున్న పేస్ట్ని అయితే ఈ పిండిలో అయితే కలుపుకుంటున్నాను చూడండి. కలుపుకున్న తర్వాత దీన్ని అయితే బాగా మిక్స్ చేశానండి. పిండిలో మిక్స్ చేస్తే చపాతీల్లోకి అంటే చపాతీ చేసినట్టే ఉంటుంది, కాకపోతే గ్రీన్ చపాతీ అని మా పిల్లలు అయితే అంటున్నారు. అమ్మ గ్రీన్ చపాతీ చపాతీ ఎందుకమ్మా ఈ కలర్లో ఉంది అని బాగా అడుగుతున్నారు. నేను పిండి పిసుకుతున్నాగానే వాళ్ళు అడుగుతున్నారండి. ఇలా మనము చేతిలోకి అంటుకోకుండా మాత్రం విడిగా అయితే అవుతుంది పిండి మంచిగా, అంటే మనకైతే స్టిక్ అవ్వదు.
స్మూత్‌గా అయితే తయారవుతుందండి. ఒకసారి అయితే మీరు మీ పిల్లలకి ఇలా ట్రై చేసి పెట్టండి. చాలా చాలా మంచిగా తింటారు. ఇష్టంగా కూడా తింటారు. మా పిల్లలైతే ఇవాళ మంచిగా తిన్నారండి. ఇవాళ అయితే చేశాను కదా, ఏదో ట్రై చేద్దామని చేశాను. కానీ బాగా వచ్చాయండి. సూపర్‌గా వచ్చేసాయి. ఇన్ని అయితే అయినాయండి నాకైతే. కొంచెం అంటే ఒక్క పూటకే అనేసి నేను చేసేసాను. ఎస్పెషల్లీ పిల్లలైతే ఆకుకూరను అవాయిడ్ చేస్తారు. అందుకని ఇలా చపాతీల్లాగా మిక్సీకి పట్టేసి ఆ పేస్ట్‌ని ఇలా చేసి చపాతీలు చేసి కాల్చి ఇచ్చేస్తే చాలా చాలా బ్రహ్మాండంగా తిన్నారండి ఇవాళైతే. ఈ రెసిపీ కూడా చాలా టేస్టీగా వచ్చిందండి. అదేందో అంటే క్రియేట్ చేసుకొని చేశాను. కానీ చాలా అంటే చాలా బాగా వచ్చేసాయండి. చూస్తున్నారు కదా, కొంచెం అంతా బాగా పొంగుతున్నాయి కూడా. అప్పటికప్పుడే కొంచెం ఇన్స్టెంట్‌గా కాబట్టి కొంచెం పిండిని నాననిస్తే బాగా వచ్చేసేవి. కానీ నేనైతే ఇంక అప్పటికి టైం లేదు, పిల్లలు నిద్రపోతారనేసి ఫాస్ట్ ఫాస్ట్‌గా అయితే నేను చేసేసుకుంటున్నాను. ఇలా అయితే అంటే కొంచెం చపాతీ కాలిన తర్వాత రెండు వైపులా అయితే ఆయిల్ కొంచెమే రాస్తాను, ఎక్కువ కూడా రాయనండి. ఎందుకంటే పిల్లలకి కఫ్ వస్తుందని కొంచెం జాగ్రత్త ఎక్కువ అనమాట. అందుకని పిల్లల పట్ల కొంచెం ఏదైనా ఇవ్వడానికైతే నేను చాలా భయపడతా. ఎస్పెషల్లీ బయటివైతే కంపల్సరీ తినరు, తిన్న వామిటింగ్స్ అవుతాయండి. ఫైనల్గా ఇంత సాఫ్ట్ సాఫ్ట్గా ఇలా అయితే తయారైనాయండి పాలక్ పరోటా. నైట్ అయితే పాలక్ పరోటా చేసి అవే అయితే పిల్లలకైతే తినిపించాను. మంచిగా జ్యూసీ జ్యూసీగా సాఫ్ట్ సాఫ్ట్గా వచ్చేసాయండి. పిల్లలైతే బాగా ఇష్టంగా తిన్నారండి. వాళ్ళు ఇష్టంగా తినడమే కావాలి కదా మనకు ఆరోగ్యం. ఇంకా మార్నింగ్ అయిపోయిందండి. మార్నింగ్ అయిపోయిన తర్వాత నైట్ అయితే నేనైతే ఈ ప్రౌట్స్ అయితే నానబెట్టి ఒక డబ్బాలో వేసి అయితే ఉంచాను. కొంచెం అంత మొలకలు వచ్చాయి, ఎక్కువ కూడా రాలేదండి. సర్లే పోనీలే అని పాలనైతే స్కిప్ చేశాను. పాలను స్కిప్ చేసి ఇలా ప్రౌట్స్ అయితే పిల్లలకి ఇచ్చాను. ఇంకోటి హెల్తీ కూడా అని, ఇంతకుముందు తినేవారు, ఇప్పుడు కూడా తింటారనేసి నానబెట్టి ఇచ్చాను. పర్లేదు తింటున్నారు. డైలీ ఇదే కంటిన్యూ చేస్తే కూడా హెల్త్ కూడా బాగుంటుందని. ఇంకోటి కొంచెం చిన్న బెల్లం ముక్క కూడా దానిలో యాడ్ చేశాను. రెండు కలుపుకొని తినాలి అని చూపించాను. హ్యారీగాడు హ్యాపీ ఇద్దరైతే స్టార్ట్ చేసిండ్రు తినడం అయితే. చూడండి మీరే ఎలా తింటున్నారు, బాగుందనేసి అయితే అంటున్నారు. అమ్మ ఇవంటే నాకు ఇష్టం అని కూడా అంటుంది హ్యాపీ. అమ్మ బాగుందని హ్యారీగాడు కూడా అంటున్నాడండి. ఇలాంటివి పిల్లలకి చేసి పెడితే హెల్తీగా ఉంటారండి. ఇంకోటి హెల్తీ అంటే చాలా హెల్తీ అండి. ఇంకా డాక్టర్స్ కూడా ఇవే తినమని అయితే చెప్తారు కదా. డాక్టర్స్ చెప్పాల్సిన అవసరం అంటూ ఏం లేదు, మనకు కూడా తెలుస్తుంది కదా. మనమే ఇలా ఫాలో అవుతే మన పిల్లల ఆరోగ్యాన్ని కూడా కొంచెం పట్టించుకున్న వారం అవుతాం. కేర్ఫుల్గా ఉండాలండి పిల్లల పట్ల అయితే. నాకు తెలిసిన వరకు కేర్ఫుల్గా చూసుకోవాలి ప్రజెంట్ జనరేషన్లో అయితే. స్ప్రౌట్స్ తిన్న తర్వాత అయితే కాసేపు అయిన తర్వాత ఇంకా నోట్స్లు అయితే ఇచ్చేసాను. నోట్స్లు ఇచ్చేసిన తర్వాత వంటలు అయితే హ్యాపీ రాసేస్తుంది.
వాడికి కోపం వచ్చి పేపర్ని బాగా గీసాడండి. పెన్ను దగ్గర గీస్తే అదైతే చినిగిపోయింది. స్టార్ట్ చేసి తను పక్కనైతే పెట్టేసింది. పక్కన పెట్టేస్తే వాడైతే ఇక చింపేశాడు. చింపేసినా పర్లేదు, ఆమె అట్లానే రాసేస్తుంది. హ్యాపీ. వీడైతే వీనికి ఒక బుక్ తీసుకొని కలర్స్ వేస్తున్నాడు. ఒరేయ్ అక్కడ ఎల్లో కలర్ ఉందిరా, అది మ్యాంగో అంటే రెడ్ రెడ్ అనేసి రెడ్ వేస్తున్నాడండి. వాడు ఏం చెప్పినా వాడికి ఇష్టం ఉన్నట్టే చేస్తాడండి. సర్లే పోనీ పర్లేదని చేస్తున్నాడు. చూడండి నేను డ్రాయింగ్ చేస్తున్నా అనేసి కూడా చెప్తున్నాడు. చూడండి ఎలా చూపిస్తున్నాడో. చిలిపి బాయ్. ఇంకోటి ఇవాళైతే వెజిటేబుల్స్ ఏమీ లేవు అనేసి నేనైతే మార్నింగ్ ఇక్కడ కర్రీనే చేసేస్తున్నాను. ఆనియన్స్ వేసాను ముందుగా అయితే, అంటే ఉల్లిగడ్డ టమాటా కర్రీ చేశాను. చూడండి ముందుగా అయితే ఉల్లిగడ్డల్ని చాలా సన్నగా కట్ చేసుకున్నానండి. కట్ చేసుకున్న తర్వాత వాటి నూనెలో బాగా ఇలా వేయించాను. అంటే కొంచెం లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు అయితే వేయించుకుంటానండి. ఇలా అయితే వేయించేసుకుంటానండి. ఆనియన్స్ను లైట్ బ్రౌన్ కలర్ వచ్చేసేంత వరకు వేయించుకొని హల్దీ పౌడర్ని కూడా వేస్తానండి. హల్దీ పౌడర్ వేసి అది కూడా కొంచెం వేగిన తర్వాత, అంటే అప్పుడే జింజర్ పేస్ట్ అయితే వేయను, ముందే నానబెట్టుకున్న పెసరపప్పునైతే వేస్తానండి. కొంచెం ఒక హాఫ్ అన్ అవర్ ముందరనే నేను నానబెట్టేస్తాను. ఎందుకంటే అది కొంచెం నానితే చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకోటి తొందరగా కుక్ అవుతుందండి పెసరపప్పు. అది కొంచెం ఆయిల్లో బాగా మునిగి తేలిన తర్వాత నేనైతే టమాటోలు వేసి బాగా వేయించేసుకుంటాను. తర్వాత జింజర్ పేస్ట్ కూడా యాడ్ చేసేసుకుంటాను. యాడ్ చేసేసుకొని కొత్తిమీర, కరివేపాకు, రెడ్ చిల్లీ పౌడర్ కూడా వేసి బాగా కలిపేసుకుంటానండి. అంటే ఈ కర్రీ అయితే వెజిటేబుల్స్ లేనప్పుడు, ఇంటికి గెస్ట్లు వచ్చినప్పుడు కూడా ఇలా చేసి పెడితే ఇష్టంగా తింటారు, చాలా టేస్టీగా ఉంటుందండి. ఎగ్ ఫ్రై లెక్క ఆ టేస్ట్ని క్రాస్ చేస్తుందండి. ఒకసారి అయితే ఈ రెసిపీని అయితే ఒకసారి ట్రై చేసి చూడండి నా ఛానల్ చూసేవాళ్ళు. ఒకవేళ మా ఛానల్ని సపోర్ట్ చెయ్యాలని మీకు అనిపిస్తే ప్లీజ్ ఒక సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. మీకు కొత్తగా ఏమన్నా వంటకాలు కావాల్సిన నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేస్తే నేను చేసి మీకు చూపిస్తాను. కానీ మా యూట్యూబ్ ఛానల్ని అయితే కొంచెం సపోర్ట్ చేయండి. ఇష్టం లేని వాళ్ళు ఉంటే నా వీడియోస్ని కూడా చూడొద్దు. కానీ ఇష్టమైన వాళ్ళైతే ఒక లైక్ చేసి ఫాలో చేసేయండి. సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి అబ్బా. ఇంకా మా పాపకైతే కోకోనట్ వాటర్ అయితే తాపుతున్నాను. తనైతే ఇష్టంగా తాగుతుంది, బాగా చప్పరిస్తుంది కూడా. అలా అని ఫస్ట్ అయితే ట్రై చేశాను తాగుతుందో లేదా అనేసి, కానీ తాగుతుంది. అప్పుడప్పుడు చిన్నపిల్లలకి వాటర్ కూడా తాపాలి అంటే డాక్టర్స్ కూడా చెప్తారు. అంటే గ్యాస్ ప్రాబ్లం అనేసి ఉంటుందని అంటారు కదా, వాటర్ కానీ ఇలా కోకోనట్ వాటర్ కూడా తాపొచ్చు అనేసి నేనైతే ఇలా ట్రై చేశాను.
నువ్వు ఒక్కదాన్ని పట్టుకుని తాగుతావా అట్లా? నీకు వచ్చా చెప్పు?
ఆమె తాగుతుంది, పట్టుకొని మరీ తాగుతుంది చూడండి.
పట్టుకుంటారా అట్లా దొంగ, చిట్టి దొంగ.
ఒక్కదాన్నే.
ఒకటి పట్టుకొని తాగుతుంది చూడు. క్రేజీ క్రేజీ బంగారు తల్లి.
క్రేజీ పండుతుంది.
పట్టుకో, ఏం చేస్తావు పట్టుకో. స్పూన్ పట్టుకుంటున్నావా దొంగ? అట్లా కుచ్చుకుంటున్నానా?